మన అమాయకత్వమే సైబర్ నేరగాళ్లకు పెట్టుబడి. రోజు రోజుకు కొత్త ఎత్తులతో అమాయక ప్రజల్ని చిత్తు చేస్తున్నారు. ఏ చిన్న సందు దొరికినా బాధితుల బలహీనతలపై దెబ్బ కొట్టి అందిన కాడికి నేరగాళ్లు కాజేస్తున్నారు. మోసగాళ్లు చెప్పే తీయని మాటలకు అంతా నిజమేనని నమ్ముతున్న ప్రజలు కష్టార్జితాన్ని పోగొట్టుకుని లబోదిబోమంటున్నారు. మోసపూరిత ప్రకటనలతో బురుడీ కొట్టిస్తున్న ఇలాంటి సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. అపరిచిత వ్యక్తుల్ని ఏమాత్రం నమ్మొద్దని కోరుతున్నారు.
ఖైరతాబాద్కి చెందిన ఓ ఇంటి యజమాని తన ఇల్లు అద్దెకు ఉందంటూ మ్యాజిక్ బ్రిక్స్ కామ్లో పోస్టు చేశాడు. వెంటనే గుర్తు తెలియని నెంబర్ నుంచి అతనికి ఫోన్ వచ్చింది. తాను ఎన్ఎస్జీ కమాండో ఆశీష్ కుమార్ పహారాని వెస్ట్ బెంగాల్ నుంచి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయిందని తెలిపాడు. ఎన్ఎస్జీ కమాండో డ్రెస్సులో ఉన్న ఫోటోలు సైతం పంపించాడు. ఇల్లు ఇచ్చేందుకు యజమాని సరే అనడంతో ఎన్ఎస్జీ ఉన్నతాధికారిని అంటూ మరో వ్యక్తి ఫోన్ చేశాడు. తమ కమాండో ట్రాన్స్ఫర్ అవుతున్న కారణంగా సదరు యజమాని బ్యాంకు ఖాతా వివరాలు తనిఖీ చేసేందుకు పంపమన్నాడు. తన ఖాతా వివరాలు ఎందుకని అడగగా పుల్వామా దాడి తర్వాత చాలా భద్రతాపరమైన చిక్కులు ఉన్నాయని తనిఖీ చేయాలని చెప్పడంతో ఖాతా వివరాలు పంపాడు. వివరాలతో సరిచూసేందుకు కొంత డబ్బు పంపాలని అతని ఖాతా వివరాలు నేరగాడు ఇచ్చాడు. ఖాతా వివరాలు తేడా రాకూడదని చెప్పడంతో కొంత డబ్బు జమ చేశాడు. పేరు మ్యాచ్ అవ్వట్లేదని మరోసారి డబ్బు పంపమన్నాడు. ఇలా పలుమార్లు సాకులు చెప్తూ బాధితుడి వద్ద మూడు రోజుల్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు కాజేశాడు. సదరు యజమాని స్నేహితులకు విషయం చెప్పగా ఇదంతా మోసమని చెప్పాడు. దీంతో బాధితుడు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరో కేసులో అరవై ఆరేళ్ల వృద్ధురాల నుంచి నేరగాళ్లు ఒక లక్ష పదిహేడు వేలు కాజేశారు. డీమార్ట్ రెడీ యాప్ ద్వారా తక్కువ ధరకు నిత్యావసర వస్తువులు వస్తాయని కనిపించిన ప్రకటనను క్లిక్ చేసిన బాధితురాలు కార్ట్లో రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు విలువ చేసే వస్తువులు యాడ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేందుకు క్రెడిట్ కార్డు వివరాలు నమోదు చేసింది. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయగానే మూడు విడతలుగా ఒక లక్ష పదిహేడు వేలు డెబిట్ అవ్వడంతో షాకు గురైన వృద్ధురాలు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది.
మరో కేసులో డెబ్బై నాలుగేళ్ల వృద్ధుడి నుంచి సైబర్ నేరగాళ్లు నాలుగు లక్షల ఇరవై ఏడు వేలు కాజేశారు. ఫేస్బుక్ లో పురాతన కాయిన్లు అధిక ధరకు విక్రయించవచ్చని కనిపించింది. దాన్ని క్లిక్ చేసిన బాధితుడు తన వివరాలు, ఫోన్ నెంబర్ ఎంటర్ చేశాడు. మనోజ్ కుమార్ అనే వ్యక్తి ఫోన్ చేసి కాయిన్ల వివరాలు అడిగాడు. కాయిన్ల విలువ డెబ్బై రెండు లక్షలు ఉందని చెప్పడంతో కాయిన్లు ఇస్తానని బాధితుడు చెప్పాడు. కాగా ఇందరు ఆర్బీఐ క్లియరెన్స్, ట్రావెల్, కొరియర్ సహా ఇతర ఖర్చులు పంపాలని చెప్పాడు. దీంతో నేరగాడు చెప్పిన ఖాతాకు విడతల వారీగా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు పంపాడు. అయినా డబ్బులు అడుగుతుండటంతో మోసపోయానని గ్రహించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలా సోషల్ మీడియాలో వచ్చే అవాస్తవ ప్రకటనలు నమ్మొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అద్దె లేదా అడ్వాన్స్ పేరుతో ఎప్పుడూ ముందుగా డబ్బులు పంపవద్దని, వాట్సాప్లో వచ్చే ఐడి కార్డులు, డాక్యుమెంట్లు నమ్మవద్దని చెబుతున్నారు. నిజమైన ఆర్మీ, డిఫెన్స్ అధికారుల గుర్తింపు తెలుసుకోవాలంటే అధికారిక గవర్నమెంట్ డాట్ ఇన్ లేదా N I C dot in domain email ద్వారా మాత్రమే వెరిఫై చేయాలని లేదా సంబంధిత యూనిట్కి డైరెక్ట్గా సంప్రదించాలంటున్నారు. సెక్యూరిటీ ప్రోటోకాల్, కాన్ఫిడెన్షియల్ ప్రొసీజర్స్ అంటూ ఒత్తిడి తేవడం మోసగాళ్ల పద్ధతని వివరిస్తున్నారు.
అవన్నీ ఫేక్ ఐడెంటిటీ కార్డు ఉండొచ్చు, ఫేక్ నేమ్స్. ఎవరు కూడా సైబర్ అఫెండర్స్ అనేది జెన్యున్ కార్డ్స్ కానీ జెన్యున్ నేమ్స్ కానీ ఎక్కడ ఉండదు, జరగదు. అది ఫేక్ ఐడెంటిటీ ఉంటుంది, ఫేక్ ఐడి కార్డు ఉంటాయి. ఆ ప్రొఫైల్స్ పిక్స్ కూడా వేరే. మనకు ఇంటర్నెట్లో బ్రౌజ్ చేసినప్పుడు number of military army personnel photos వస్తాయి, అవి డౌన్లోడ్ చేసుకుని పంపించుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు పుల్వామా అటాక్ అనే నేమ్ ఎందుకు వాడారంటే, ఎప్పుడైనా రీసెంట్ ట్రెండ్ ట్రెండ్ ఏమైతే ఉందో, పబ్లిక్ మైండ్లో ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసుకుని సైబర్ క్రిమినల్స్ అనేది అటాక్ చేయడం జరుగుతుంటుంది. అంటే ఏదైనా ఏమైనా స్కీమ్స్ కావచ్చు, ఏదైనా ఎనీ చేంజెస్ ఇన్ సొసైటీలో ఏం వస్తున్నాయో, రీసెంట్ ఇన్సిడెంట్స్ ఏం జరుగుతున్నాయో దాన్ని బేస్ చేసుకునే వాళ్ళు దాన్ని వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటారు. దాన్ని ఉద్దేశించి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే కన్విన్స్ చేస్తారు.
ప్రకటనల పేరుతో registration, verification, R B I N O C, G S T, travel లేదా కొరియర్ ఫీజుల పేరుతో డబ్బులు అడిగే ఎవరినీ నమ్మవద్దని, నిజమైన కొనుగోలు అమ్మకాల్లో ఇలాంటి ఖర్చులు ఉండవని పోలీసులు చెబుతున్నారు. తెలియని వ్యక్తులు పంపే క్యూఆర్ కోడ్స్, యూపీఐ ఐడీలు వాడవద్దని, వ్యక్తిగత బ్యాంక్ వివరాలు, ఓటీపీ ఎప్పుడూ పంచుకోరాదని హెచ్చరిస్తున్నారు.
ఎనీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు అప్రతమ అప్రమత్తంగా ఉండాలి. దీంట్లో ఈ ఇన్సిడెంట్లో కామన్ సెన్స్ యూజ్ చేస్తే సరిపోతుంది. యాజ్ ఏ ఓనర్గా అతనికి వాళ్ళు రెంట్కి ఉండేవాళ్ళు పే చేయాలి, అడ్వాన్స్ పే చేయాలి. కానీ ఇతను రిటర్న్ వాళ్ళకి పే చేయటం అనే దగ్గర జస్ట్ ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ మనం అప్లై చేయటం వల్ల మనం ఫైనాన్షియల్గా లాస్ కాకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. మనం సైబర్ పోలీసులకి కంప్లైంట్ చేయాలి. వన్ నైన్ త్రీ జీరో కూడా మీకు మీ ఫోన్లోనే, మొబైల్లోనే ఫ్రీ కాల్ ఉంటుంది. దానికి కూడా రిపోర్ట్ చేసి మేము మీ యొక్క పోగొట్టుకున్న మనీని మీరు రిఫండ్ పొందడానికి అదొక ఛాన్స్ ఉంది మీకు. కాబట్టి ఇమీడియట్గా తక్షణమే కంప్లైంట్ ఇవ్వడం వల్ల మీకు కొంతైనా ఫైనాన్షియల్ రికవరీ అవుతుంది.
తెలియని వారికి ఆధార్, పాన్, బ్యాంక్ పాస్బుక్ ఫోటోలు పంపొద్దని సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. మోసగాళ్లు డబ్బులు తీసుకున్న తర్వాత తరచుగా బెదిరింపులు కూడా చేస్తారని, అటువంటి సందర్భంలో ఆలస్యం చేయకుండా సైబర్ క్రైమ్ పోలీసులకు సంప్రదించాలని సూచిస్తున్నారు.